హలో అండి, అందరికీ నమస్తే. అందరికీ ఇవి చాలా అవసరం, ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన విషయాలు. ఆరోగ్యం బాగుంటేనే ఏ పని అయినా చేయగలం. శారీరకంగాను మానసికంగాను ఆరోగ్యంగా ఉండాలి. మానసిక శారీరక ఆరోగ్యాలను ప్రోత్సహించే ఆహారాలు తీసుకోవాలి. పోషకాలు, ఫైబర్, ప్రోటీన్, విటమిన్లు అన్నీ భర్తీ చేసే ఆహారానికి ప్రాధాన్యత ఇవ్వాలి. ఉదయాన్నే లేవడం అలవాటు చేసుకోవాలి. నిద్ర లేచిన తర్వాత ఆ రోజు ఏం చేయాలో ప్లాన్ చేసుకోవాలి. దానిని పాటించడం వల్ల అనుకున్న పనులలో చాలా వరకు పూర్తి చేయవచ్చు. దీనివల్ల రోజంతా ఒక క్రమ పద్ధతిలో పని చేయవచ్చు. ఉదయం నుండి రాత్రి వరకు రోజు ఎన్నో పనులు చేస్తుంటాం. అయితే ఈ పనులను ఓ అరగంట సేపు పక్క నుంచి ఏదైనా ప్రత్యేక విషయాన్ని, కొత్త పనిని నేర్చుకోవాలి. ఏమో ఎవరు చెప్పొచ్చారు, ఒక హాబీగా మొదలైన ఆ పనే రేపటి రోజున వృత్తిగా మారే అవకాశం ఉండొచ్చేమో. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు ప్లీజ్. వ్యాయామం కేవలం శరీర ఆరోగ్యాన్నే కాదు, మానసిక ఆరోగ్యాన్ని కూడా మెరుగ్గా ఉంచుతుంది. వారంలో తప్పనిసరిగా 6 రోజులు వ్యాయామం చేయాలి. వీలుంటే 7 రోజులు చేయవచ్చు. ఇది ఏ పని అయినా సాధించేందుకు శరీరం దృఢంగా ఉంచేలా చేస్తుంది. మీతో చెడుగా మాట్లాడే, మీ గురించి చెడుగా చెప్పే వ్యక్తిని లేదా వస్తువులను దూరంగా ఉంచాలి. మీ సర్కిల్లోకి వారిని రానివ్వకుండా ఎంత దూరం ఉంచితే అంత మంచిది. ఇది సానుకూలంగా ఆలోచించే శక్తిని చేకూరుస్తుంది. గొప్ప వ్యక్తుల జీవితాలను పరిశీలిస్తే పుస్తక పఠనం వారికి గొప్ప అలవాటుగా ఉంటుంది. రోజులో కనీసం 20 నిమిషాలు ఏదైనా పుస్తకం చదివితే బోలెడంత భాషా జ్ఞానం, ప్రపంచ జ్ఞానం లభిస్తాయి. వ్యక్తిత్వం మెరుగుపడుతుంది. పుస్తకాన్ని మించిన మంచి మిత్రుడు ఉండడు అనే విషయం మీకు తెలిసే ఉంటుంది. మౌనం గొప్ప ఆయుధమని అంటారు. కానీ నేటి వేగవంతమైన జీవితాల్లో రోజు 15 నిమిషాలు మౌనంగా ఉండటం చాలా అవసరం. ఏకాంతంగా గడిపే ఈ 15 నిమిషాల కాలంలో ఆత్మవిమర్శ చేసుకోవచ్చు. వేధించే ఎన్నో ప్రశ్నలకు ఈ మౌనంలో సమాధానాలు దొరకవచ్చు. ధ్యానం కూడా చేయవచ్చు. రోజంతా చేసిన పనులను రాత్రి సమయంలో పరిశీలించుకోవాలి. డైరీ కూడా రాసుకోవచ్చు. జీవితం మెరుగ్గా ఉందా లేదా చూసుకోవడానికి, లక్ష్యం కోసం మరింత మెరుగవడానికి ఇది సహాయపడుతుంది. Please like and subscribe my channel. మనిషి సబ్ కాన్షియస్ మైండ్ చాలా శక్తివంతమైనది. ఇది సాధారణ మెదడు కంటే 100 రెట్లు శక్తివంతంగా ఉంటుంది. ఏదైనా ఒక విషయాన్ని మనసులో పదే పదే మననం చేసుకుంటే దాని వైపు ఒక వ్యక్తి ఆకర్షించబడి విజయం సాధించగలడు. రాత్రి సమయంలో పడుకునే ముందు ఓ 5 నిమిషాలు లక్ష్యాలు సాధించినట్లు అనుభూతి చెందుతూ ఉంటే తొందరలోనే విజయం మీ సొంతం అవుతుంది. ఈ ప్రపంచంలో కృతజ్ఞత చాలా గొప్పది. కృతజ్ఞత చెప్పడం అంటే వ్యక్తి సంపూర్ణతను సాధించడం. రోజులో విజయాలున్నా అపజయాలున్నా, బాధ, సంతోషం ఇలా ఏమున్నా రోజు చివరిలో ఆ రోజు గడిచినందుకు కృతజ్ఞత చెప్పుకోవాలి. జీవితంలో విజయం సాధించాలంటే ఈ 10 సూత్రాలు పాటించండి.
Thanks for watching. Subscribe for more interesting videos.